అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో అదృష్టమంటే ఈ 5 రాసుల వారిదే. శని, సోమవారాల్లో ఈ పరిహారాలు పాటించండి. జూలై 25వ తేదీ నుంచి శ్రావణమాసం 2025 ప్రారంభం అయింది. పండుగలకు, పుణ్యకార్యాలకు విశిష్టమైన ఈ శ్రావణ మాసంలో ఏ ఏ రాసులు అనుకూల ఫలితాలు పొందనున్నాయి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే మరింత ఫలితాలను పొందొచ్చో తెలుసుకుందాం. ఈ ఏడాదిలో అన్ని నెలల కంటే ఆగస్టు శ్రావణ మాసం నెలను ప్రత్యేకమైన నెలగా చెప్పవచ్చు. ఎందుకుంటే ఈ నెలలో గ్రహ సంచారాలే కాకుండా కొన్ని ప్రత్యేకమైన యోగాలు ఏర్పడనున్నాయి. ముఖ్యంగా చాలా శక్తివంతమైన లక్ష్మీనారాయణ యోగంతో పాటు గజకేసరి రాజయోగం ఏర్పడనున్నాయి. అలాగే ఆగస్టు ప్రారంభంలోనే గ్రహ సంయోగాలు కూడా ఏర్పడబోతున్నాయి. ప్రధానంగా ఆగస్టు 11వ తేదీన బుధుడు కర్కాటక రాశిలోకి సంచారం చేయనున్నాడు. ఇక ఆగస్టు 16న సూర్యుడు సింహరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. అలాగే ఆగస్టు 21న శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేయబోతున్నాడు. దీంతో ప్రత్యేకమైన యోగాలు ఏర్పడనున్నాయి. అయితే ఇవి ఏ రాశులపై ఎలాంటి ప్రభావం చూపుతాయి, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మరింత శుభ ఫలితాలు పొందొచ్చు అనే విషయాలను తెలుసుకుందాం. కన్య రాశి. ఈ కన్య రాశి వాళ్లకి బుధుడు, శుక్రుడు లాభ స్థానంలో ఉండటం వల్ల కలిసి వస్తుంది. రోజు రోజుకు బాగా అభివృద్ధి పథంలో నడుస్తారు. చేసి ప్రతి పనిలో కూడా పురోగతి ఉంటుంది. అందరి ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారంలో బాగానే లాభాలు గడిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఆర్థికంగా స్థిరపడతారు. ఉద్యోగం చేసే వారైతే కెరీర్లో ఎదుగుదల కనిపిస్తుంది. పాటించాల్సిన పరిహారాలు: ప్రతి సోమవారం శివాలయానికి వెళ్లి శివారాధన చేయడం, వీలైతే శివునికి బిల్వపత్రాలు సమర్పించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇక కన్యరాశి వారికి అధిపతి బుధుడు కాబట్టి పనుల్లో విజయం సాధించడానికి ప్రతి బుధవారం గణపతి పూజ చేయండి. వినాయకుడికి గరిక, లడ్డూలు సమర్పించడం శుభ ఫలితాలు ఇస్తుంది. ఇక రోజూ వీలైనప్పుడు ఓం నమః శివాయ లేదా ఓం బుధాయ నమః అని జపించండి. ఇది మీలో సానుకూల శక్తిని తెస్తుంది. తుల రాశి. ఈ రాశి వారికి శుక్రుడు, బృహస్పతి స్థానం లాభిస్తుంది. శ్రావణ మాసంలో వీళ్ల ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. కెరీర్లో పురోగతి ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. వృత్తి, వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది. పూర్వీకుల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. పాటించాల్సిన పరిహారాలు: సోమవారం శివారాధన ఎంతో మేలు చేస్తుంది. వీలైనన్ని సార్లు ఓం నమః శివాయ అని జపించండి. శివునికి బిల్వపత్రాలు సమర్పించడం ద్వారా చిన్న చిన్న కష్టాలు తొలగిపోతాయి. అలాగే వీలైతే సోమవారం ఉపవాసం ఉండి సాయంత్రం పూట శివాలయంలో దీపం పెట్టడం శుభ ఫలితాలను ఇస్తుంది.
పేదలకు అన్నదానం, వస్త్రదానం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. మేషరాశి. ఈ రాశి వారికి శుక్రుడి స్థానం అన్ని విధాలుగా కలిసొస్తుంది. కెరీర్ పరంగా కూడా శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు ఆశాజనకంగా ఉంటుంది. పెళ్లికాని వారికి వివాహం కుదిరే అవకాశం ఉంది. పిల్లలు లేని దంపతులకు సంతానప్రాప్తి కలిగే అవకాశం ఉంది. ఇక ఆర్థికంగా కూడా బాగుంటుంది. పాటించాల్సిన పరిహారాలు. వీళ్లు కూడా సోమవారం శివారాధన చేయడం, ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం లాభిస్తుంది. శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే మేషరాశి అధిపతి కుజుడు కాబట్టి ఎర్రటి రంగు కలిసి వస్తుంది. కాబట్టి శివుడికి ఎర్ర రంగు పుష్పాలు సమర్పించడం శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ శ్రావణ మాసంలో శివుడితో పాటు ఆంజనేయస్వామిని పూజించడం కూడా విశేష ఫలితాలు ఉంటాయి. పేదలకు ఎర్ర రంగు వస్తువులు దానం చేయడం మంచిది. వృషభ రాశి. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. అంతేకాకుండా గురుడు, శని కూడా శుభస్థానాల్లో ఉండటంతో ఈ రాశి వారికి కనక వర్షం కురిసే అవకాశం ఉంది. ఆగస్టు 23 వరకు వీళ్లకు అన్ని విధాలా బాగుంటుంది. రాహువు కూడా సహాయపడుతుంది. ఆర్థికంగా బాగా వృద్ధి కనిపిస్తుంది. వ్యాపారాల్లో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. పాటించాల్సి పరిహారాలు. ఈ రాశి వాళ్లు సోమవారం శివారాధన, ఓం నమః శివాయ నామం జపించడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక వృషభ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి తెలుపు రంగు ఇష్టమైనది. కాబట్టి శివుడికి తెల్ల మల్లెలు లేదా తెల్ల తామరలు సమర్పించడం శుభప్రదం. ఈ శ్రావణ మాసంలో శివుడితో పాటు లక్ష్మీదేవిని పూజించడం కూడా చాలా మంచిది. కాబట్టి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేయండి. మిథున రాశి. ఈ రాశి వారికి బుధ, గురు స్థానాలు బలంగా ఉండటం కారణంగా శ్రావణ మాసంలో వీళ్లు అనుకున్న పని చేసి సాధిస్తారు. సంపద కూడా బాగా పెరుగుతుంది. డబ్బును బాగా పొదుపు చేస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కెరీర్ పరంగా కూడా బాగుంటుంది. పాటించాల్సిన పరిహారాలు. వీళ్లు కూడా సోమవారం శివారాధన చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. అలాగే మిథున రాశికి అధిపతి బుధుడు కాబట్టి గణపతి పూజ చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ శ్రావణ మాసంలో శివారాధనతో పాటు వినాయకుడిని పూజించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. అలాగే తులసి మొక్కకు దీపం పెట్టి పూజించడం కూడా మంచిది. ఇక పేదలకు ఆహారం, వస్త్రదానం చేయడం వల్ల పుణ్యం కలుగుతుంది.